సమస్యలు రాకుండా, ఇబ్బందులు రాకుండా రెండు వేల ఇరవై నాలుగు అనే సంవత్సరం మంచి సంవత్సరంగా పేరు రావాలని, మనందరికీ మంచి భవిష్యత్తులో అత్యున్నత స్థాయిలో ఉండడానికి అందరికీ భగవంతుడు ఆశీస్సులు పెట్టాలని ఈనాడు ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నేను మీ అందరికీ మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు బాగుండడానికి నేను కూడా కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాసు, బొమ్మకల్ సర్పంచ్ కాకుండా ఈరోజు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Wish you happy advance new year twenty twenty ఫోర్కు స్వాగతం పలుకుతా ఉన్నాము. ఇరవై ఇరవై మూడులో కష్ట నష్టాల కోర్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం జరిగిన ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాబోయే కాలంలో ప్రతి కార్యకర్తకు ప్రభుత్వం ద్వారా అదేవిధంగా ప్రజలకు కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. కోమటిరెడ్డి.
రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సరంలో మంచి జోర మంచి జరగాలని కోరుకుంటూ మీ పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ B C C L chairman. Happy new year two.
నాయకులకు, లీడర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. లింగంపల్లి బాబు, నగర శాఖ ఎస్సీసీఎల్.
నమస్తే అండి, నా పేరు మేరాజ్, సిటీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్కళ్ళకి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మన స్టేట్కి సంబంధించి ఏదైతే ఉందో అదైతే గెలిచామో, సెంట్రల్కి సంబంధించింది బాగా కష్టపడి సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుందని అందరూ భావిస్తున్నారు. అందరూ కష్ట కష్టంగా పనిచేస్తూ అందరూ ముందుకు వెళ్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త అయినా, ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా అందరూ చాలా కష్టంగా పనిచేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాగే ముందు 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 కూడా ప్రజలకు అందరూ సాయంగా ఉంటాము. పార్టీ పరంగా ఎలాంటి ఎలాంటి అభివృద్ధి కోసం పాటుపడతాము. ఈ ఆరు గ్యారంటీలు అతి తొందరలోనే పూర్తి చేస్తాం. వంద రోజులు ఆరు గ్యారంటీలు కూడా పూర్తవుతాయి. రాబోయే ఇంకా ఏవైతే గ్యారంటీస్ ఉన్నాయో, జాబుల పరంగా అయినా, స్టూడెంట్స్కి పరంగా ఎలాంటి స్టూడెంట్స్కి ఎలాంటి మన పథకాలైనా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అందజేస్తుంది, మాటని నిలబెట్టుకుంటుంది. ఇలాగే ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ నేను మీ మేరాజ్, కాంగ్రెస్ సిటీ కాంగ్రెస్ అభ్యర్థి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మరియు కా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. గతంలో యువత ఏదైతే తప్పుడు మార్గంలో ప్రయాణం చేసి వారి యొక్క జీవితాలను దుర్భరం చేసుకున్నారో, అలా కాకుండా కొత్తగా ఆలోచించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి సహకరించాలని కోరుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మా తెలంగాణ పద్మశాలి సంఘం నుంచి మరియు మా సిటీ కాంగ్రెస్ పక్షాన నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రానున్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అదేవిధంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరికీ కూడా మంచి ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటూ కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీ అధ్యక్షుడు.
మా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సీఎం రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఆరు గ్యారంటీలో భాగంగా ప్రజల్లో మంచి స్పందన ఉంది ఉన్నందున ఈ స్కీమ్ ద్వారా ప్రజలందరికీ మేలు జరుగుతుందని కోరుకుంటూ మరొకసారి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
To all the congregation and public.
Today Telangana ప్రేక్షకులందరికీ, యావత్ తెలంగాణ ప్రజలందరికీ, కరీంనగర్ ప్రజలందరికీ నూతన సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న పక్షాన కూడా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
కార్యకర్తలకు మరియు మన కరీంనగర్ డివిజన్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.